కొట్టారు బాబా ఎందుకు కొడుతున్నారు అడుగుతున్నా సమాధానం చెప్పట్లేదు నాకు చెప్పలేదు మేడం చెప్పలేదు ఇట్ట కొట్టారు మనకు చెడ్డ పేరు కదా ఎందుకు కొట్టారు కనుక్కో కొనుక్కున్నాం అని చెప్పేసి అన్నాడు అన్నాక ఆ పెద్ద ఆయన కనపర్తి ఎంట్రన్స్ లో ఆపేడు కారులు ఏందయ్యా మేడం తో వచ్చేవాళ్ళని కొట్టారంటే ఎందుకు కొట్టారు ఏందని అడగటానికి ఆపాడు కారు ముందు కారులో ఉన్న వాళ్ళు కాదు కొట్టింది ఆ కారులో ఉన్న వాళ్ళని ఆయన తెలియక ఆ కారు ఉన్న వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు మేం కాదు కొట్టిన వాళ్ళు వేరే మమ్మల్ని అడుగుతున్నారేండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉండగానే వెనక నుంచి వీళ్ళు మళ్ళీ వచ్చేసారు అందరు కారు దిగి ఎవరైతే అబ్బాయి మీద దాడి చేశారో ఆరే శివ షాలు కొట్టింది ఫస్ట్ అబ్బాయిని వాళ్ళిద్దరూ పిల్లి రాయేషు ముత్యాల కళ్యాణం చిట్టం ప్రసాదు చనపతి రాంబాబు వీళ్ళంతా వచ్చారు ఒక్కసారిగా వచ్చి వాళ్ళ మీదకి చేయి చేసుకున్నారు ఏంటి మమ్మల్ని లాభ అడుగుతున్నారు కొడత మీకెందుకు అని చెప్పేసి వాళ్ళ మీద దాడి చేశారు వాళ్ళ మీద ఆ జరుగుతుంది ఇట్లా గొడవ జరుగుతుంది ఇంకా వీళ్ళు మీద చేయసరికి వాళ్ళు వచ్చి వాళ్ళు తిరగమల్లారు వీళ్ళు కొట్లాడు జరుగుతుంది కొట్లాడు జరుగుతా ఆ పెద్ద అయిన తలబాగలు పెట్టారు కర్ర తీసుకొని జెండా కర్ర పెద్ద కర్ర తీసుకొని ఎవరైతే ఆపేరు పెద్ద అయినా ఆ పెద్దయిన తలబాగలు పెట్టారు నేను ఇంకా కరుస్తా అడ్డం తీస్తా ఉంటే చనపతి రాంబాబు వచ్చి నన్ను గోడ పట్టుకుని ఆంతులు లాగి నా చెస్ట్ నా బ్రెస్ట్ మీద గట్టిగా ఇట్ట గుద్ది చంపితే సగం గాలిపోద్ది జిల్లాలో నీ వల్ల జరుగుతుంది జిల్లా రాజకీయం అంతా పైగా పంపిస్తుంది నువ్వే అని ఇంకా కొంచెం లంబూతులు అంతా చండాలను తిట్టాడు అమ్మా అది అంతా తిట్టాడు అందరున్నారు అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఉన్నారు ఆయన గుండెలు ఆయన కొట్టిన డబ్బికి గుండెలు నొప్పి వచ్చి నేను సైడ్ అట్లా కూలు వాలిపోతూ ఉంటే నొప్పి తట్టుకోలేక ఇంక వీళ్ళు గబగబా కార్లు ఎక్కించారు నన్ను కారులు ఎక్కించినా కూడా నా కారు చుట్టూ వేరంగం వేస్తే తిరిగాడు చనపతి రాంబాబు దగ్గర బయట నీ సంగతి దేచుకుంటాం మేము అసలు నీకేం పని పార్టీలు ఎవరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా కారు చుట్టూ గందరగోళం చేసాడు వీళ్ళు దించుకుండా డైరెక్ట్ ఇంకా హాస్పిటల్కి తీసుకొచ్చారు నన్ను తలబల పుట్టిన పెద్ద ఎవరైతే ఉన్నారో ఆయన్ని అబ్బాయిని తీసుకొని వచ్చారు అదే జరిగింది చెప్పానండి పార్టీ అధిష్టానానికి హరిప్రసాద్ గారు మీడియా హెడ్ హరిప్రసాద్ గారికి చెప్పాను అలాగే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ అజయ్ కుమార్ గారికి చెప్పాను ఇద్దరు కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాము రేపు మాట్లాడుతున్న విషయం గురించి మీరు లీగల్ గా వెళ్ళండి మేమే చేసుకోవడం తప్పు మీకు న్యాయం జరిగేలాగా మేము చూస్తామండి చెప్పాను